హాయ్ హలో నమస్తే friends, welcome back to Bhavya's world. ఇవాళ రెసిపీ వచ్చేసి ఈజీ అండ్ టేస్టీగా కొత్త రెసిపీ ఫ్రెండ్స్, పండుమిర్చి రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. మన ఇంట్లో నిలవ పచ్చళ్ళలో పండుమిర్చి కూడా పట్టుకుని ఉంటాం కదా, ఆ పండుమిరపకాయ పచ్చడితోనే రైస్ అనేది చేసుకుంటాము. ఇలా పండుమిరపకాయ పచ్చడిని ప పట్టేసి ఉంటాం కదా, ఆ పచ్చడిని నేను తీసుకున్న రైస్కి అయితే త్రీ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. మీరు క్వాంటిటీ బట్టి పచ్చడి వేసుకుని రైస్ని కలిపేసుకోవాలి.
నాకు ఇది దొరికిపోతా, నువ్వు నీళ్ళు పోసుకోవాలి.
ఉండలు లేకుండా పండుమిరపకాయ పచ్చడి మొత్తం రైస్ అంతా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత బాండీ పెట్టుకుని బాండీలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం శనగపప్పు, ఆవాలు వేసుకుని కలర్ చేంజ్ అయిన పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెమే సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే పండుమిరకాయ పచ్చడిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. కొంచెం వేసుకున్న తర్వాత తాలింపు ఫ్రై అయినాక మనం కలుపుకున్న పండుమిరకాయ రైస్ వేసేసుకుని రైస్ని తాలింపులో ఫ్రై చేసుకోవాలి. అలా రైస్ మొత్తాన్ని వేసేసుకుని సిమ్ ఫ్లేమ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ని అంతా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకున్నారంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే పండుమిర్చి రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇది లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. Thank you for watching. Bye.